పవన్ కళ్యాణ్ నటించే సినిమాలో నటించడం మాత్రమే కాదు, ఏ రకంగా అవకాశం వచ్చినా చాలని అనుకునే వాళ్ళు ఎంతో మందే ఉంటారు. అలాంటి అదృష్టం ఓ జానపద సింగర్కి అనుకోని వరంలా వచ్చిపడింది. ఆమె పేరు లక్ష్మి. ఆహాలో వస్తున్న ఇండియన్ ఐడల్ సీజన్ 3 స్టేజ్ పై ఆమె పాడిన పాటకు మ్యూజిక్ డైరెక్టర్ తమన్ తాను కంపోజ్ చేస్తున్న పవన్ కళ్యాణ్ ఓజీ మూవీలో అవకాశం ఇస్తున్నట్లు అనౌన్స్ చేసి ప్రతి ఒక్కరినీ షాక్కి గురిచేశాడు. అమ్మా, ఇది మా టోకెన్ అడ్వాన్స్, మీరు మా ఓజీ సినిమాలో పాట పాడాలి అని తమన్ లక్ష్మి చేతిలో కొంత మొత్తం పెట్టిన వీడియో ఇప్పుడు వైరల్గా మారింది. పుష్ప 2 మూవీని ఆగస్టు 15 రిలీజ్ చేయాలని సన్నాహాలు చేశారు. అయితే ఇప్పుడు ఈ డేట్ మారింది. అలాగే సుకుమార్, అల్లు అర్జున్ మధ్య మనస్పర్ధలు వచ్చాయని, దాంతో షూటింగ్కి బ్రేక్ ఇచ్చి విదేశాలకు వెళ్లారని ప్రచారం జరుగుతోంది. దాంతో అల్లు అర్జున్ అభిమానులు ఆందోళన పడుతున్నారు. తాజాగా పుష్ప 2 గురించి రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ మీడియాతో మాట్లాడుతూ పుష్ప మొదటి పార్ట్ బ్లాక్ బస్టర్ అయింది. దాంతో పుష్ప 2పై ప్రపంచవ్యాప్తంగా అంచనాలు పెరిగిపోయాయి. ఆ అంచనాలను అందుకోవడం కోసం బన్నీ సుక్కు మ్యాజిక్ చేస్తారన్న నమ్మకం ఉంది అంటూ పుష్ప 2 రూమర్లపై క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశాడు. ఇండియా వ్యాప్తంగా అద్భుతమైన క్రేజ్ కలిగిన నటీమణుల్లో సాయి పల్లవి ఒకరు. అయితే ఈమెకు అద్భుతమైన క్రేజ్ ఉన్నప్పటికీ ఇప్పటి వరకు తెలుగులో పవన్ కళ్యాణ్, మహేష్ బాబు, ప్రభాస్, జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్, అల్లు అర్జున్ వంటి స్టార్ హీరోల పక్కన ఏ సినిమాలో కూడా నటించలేదు. అందుకు ప్రధాన కారణం కామన్. స్టార్ హీరోల సినిమాల్లో కమర్షియల్ అంశాలు ఎక్కువగా ఉంటాయి. హీరోయిన్ పాత్రలకు పెద్దగా స్కోప్ ఉండదు. అలాగే సాయి పల్లవి కూడా హీరోల్ని డామినేట్ చేసే రేంజ్లో క్రేజ్ని కలిగి ఉందని, దాంతోనే ఆమె ఇప్పటి వరకు టాలీవుడ్ స్టార్ హీరోల పక్కన నటించలేదు అని చాలా మంది అభిమానులు భావిస్తున్నారట. చిరంజీవి సగటు సినీ ప్రేక్షకుడికి ఈ పేరును ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన పనిలేదు. ఇండియన్ సినిమా చరిత్రలో తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపును సంపాదించుకున్నారు చిరు. ఇక తన అద్భుత నటనతో ప్రేక్షకుల్ని మంత్రముగ్ధుల్ని చేసిన చిరంజీవికి ఎన్నో అవార్డులు, రివార్డులు దక్కాయి. ఇటీవల భారత ప్రభుత్వం నుంచి అత్యున్నత పురస్కారమైన పద్మవిభూషణ్ అవార్డు అందుకున్న విషయం తెలిసిందే. ఇలా దేశంలోనే అత్యున్నత పురస్కారాన్ని అందుకున్న చిరుకు తాజాగా మరో అరుదైన గౌరవం లభిస్తోంది. ఐఫా అవార్డ్స్ 2024 గాను outstanding achievement in Indian cinema గౌరవాన్ని చిరు అందుకోనున్నారు. ఆగస్టు 9న సూపర్ స్టార్ ఘట్టమనేని మహేష్ బాబు పుట్టినరోజు. ఆ సందర్భంగా మహేష్ నటించిన కల్ట్ క్లాసిక్లో ఒకటైన మురారి చిత్రాన్ని రీ రిలీజ్ చేయబోతున్నారు. అందుకు సంబంధించిన అధికారిక ప్రకటన కూడా చేశారు. దీంతో అభిమానులు ఈ రీ రిలీజ్ ని వినూత్నంగా ప్లాన్ చేస్తున్నారు. ఇందుకుగాను ఘట్టమనేని వారి వివాహ ఆహ్వాన పత్రికల్ని డిజైన్ చేసి ప్రతి ఒక్క అభిమానిని ఆహ్వానిస్తున్నారు. ప్రస్తుతం ఈ పత్రిక సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. మురారితో పాటు ఒక్కడు చిత్రాన్ని కూడా రీ రిలీజ్ చేస్తుండటంతో ఫ్యాన్స్ ఫుల్ ఖుషీగా ఉన్నారు. ఒక్కడు ఉదయం 2 ఆటలు, మురారి సాయంత్రం 2 ఆటలు ప్రదర్శించేలా ఏర్పాట్లు చేస్తున్నారు. అల్లు శిరీష్ హీరోగా నటిస్తున్న చిత్రం బడ్డీ. అడ్వెంచరస్ యాక్షన్ ఎంటర్టైనర్ గా తెరకెక్కుతున్న ఈ చిత్రాన్ని జూలై 26న విడుదల చేయబోతున్నట్టు గతంలో ప్రకటించారు. అయితే ఇప్పుడు విడుదల వాయిదా పడింది. ఆగస్టు 2న విడుదల చేయనున్నట్టు కొత్త రిలీజ్ డేట్ ని అనౌన్స్ చేశారు.